నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన AP MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు. మాదిగల సమస్యలపై కేవీపల్లి మండల తహసీల్దార్ గారితో చర్చించిన AP MRPS ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు.
పైన మనము మీరు కూడా కంపల్సరీ యాజ్ పర్ ఏముంది, ఏం కావాలి మనకు అనేది దాని మీద ఇవ్వండి. మనం అన్నీ ఉన్నాయి, అన్నీ లేవు అనే విధంగా లేదు. ఏదన్నా గోడ్స్ క్లియరెన్స్ చూసి మాట్లాడి ఆ శ్మశానానికి సంబంధించి కావచ్చు, ఎక్కడన్నా మన వాళ్ళ భూములు ఏదైనా ఇబ్బంది పడే పరిస్థితులు కానీ తహసీల్దార్ పరిధిలో ఉంటే కంపల్సరీ చేస్తారు.
ఇప్పుడు ఎస్టీ వాళ్ళది నిజంగానే అన్యాయం జరిగింది. కానీ ఈ ఎస్ఐ పట్టించుకోరు, తహసీల్దార్ పట్టించుకోరు. 11 ఎకరాలు ఎస్టీలో.
అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పర్యటనలో భాగంగా AP MRPS రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్ మరియు తిరుపతి చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ ముల్లంగి చంద్రయ్య ఆధ్వర్యంలోని కేవీపల్లి మండల AP MRPS నాయకుల ఆహ్వానం మేరకు కేవీపల్లి విచ్చేసిన AP MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారికి గజమాల వేసి దుశ్శాలువతో సత్కరించి బాణసంచా పేలుస్తూ డప్పులతో ఘన స్వాగతం పలికారు. మొదటగా భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేవీపల్లి మండలంలో మాదిగల పలు సమస్యలను తెలుసుకొని వారి సమస్యలపై AP MRPS నాయకులతో చర్చించి మండలంలోని మాదిగలు ఎదుర్కొంటున్న సమస్యలను అతి త్వరలో పూర్తిగా పరిష్కరిస్తామని AP MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు హామీ ఇచ్చారు. అనంతరం కేవీపల్లి మండల తహసీల్దార్ గారిని కలిసి మండల వ్యాప్తంగా ఉన్న నా జాతి బిడ్డలు మాదిగలు ప్రధానంగా ఎదుర్కొంటున్న భూ సమస్యలను, ఇల్లు లేని నిరుపేదలపై మాదిగలకు ఇంటి స్థలాలు కేటాయించి ఇంటి పట్టాలు మంజూరు చేయాలని, ప్రధానంగా మాదిగల శ్మశాన వాటికను కబ్జా చేసిన భూ కబ్జాదారులపై చర్యలు తీసుకుని మాదిగలకు తిరిగి శ్మశాన వాటికను కేటాయించి మాదిగల సమస్యలను పరిష్కరించి వారికి న్యాయం జరిగే విధంగా చూడాలని కేవీపల్లి మండల తహసీల్దార్ గారితో చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో AP MRPS రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్, రాష్ట్ర కార్యదర్శి గురుశంకర్ ప్రసాద్, తిరుపతి చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ ముల్లంగి చంద్రయ్య, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు, రాయచోటి నియోజకవర్గం ఇన్ఛార్జ్ సివి రమణ, అన్నమయ్య జిల్లా యువజన అధ్యక్షుడు అశోక్ కుమార్, తిరుపతి జిల్లా అధ్యక్షుడు దాము, రాయలసీమ నాయకుడు అమృత్పురి శ్రీనివాసులు, పీలేరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుషోత్తం, గురు కృష్ణయ్య, కేవీపల్లి మండల గౌరవ అధ్యక్షులు ఆంజనేయులు మరియు AP MRPS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నీ సెల్లు బాగా చద్దియా?
పైన మనము మీరు కూడా కంపల్సరీ యాజ్ పర్ ఏముంది, ఏం కావాలి మనకి అనేది దాని మీద ఇవ్వండి. మనం అన్నీ ఉన్నాయి, అన్నీ లేవు అనే విధంగా లేదు. ఏదైనా గౌడ్స్ క్లియరెన్స్ చూసి మాట్లాడి ఆ శ్మశానాలకు సంబంధించి కావచ్చు, ఎక్కడన్నా మన వాళ్ళ భూములు ఏదైనా ఇబ్బంది పడే పరిస్థితులు కానీ తహసీల్దార్ పరిధిలో ఉంటే కంపల్సరీ చేస్తారు.
ఇప్పుడు ఎస్టీ వాళ్ళది నిజంగానే అన్యాయం జరిగింది. కానీ ఈ ఎస్ఐ పట్టించుకోరు, తహసీల్దార్ పట్టించుకోరు. 11 ఎకరాలు ఎస్టీలో ఎక్కడెక్కడో బతుకుంటున్నారు. ఏం చెప్పమనండి, ఎడ్ల మాట వింటారు, ఎమ్మెల్యే చెప్తారు, వాళ్ళని మాట వింటాడు, ఆ డేట్ ఇస్తారు, మళ్ళీ డేట్ పోడు, ఇంకో డేట్ ఇస్తారు, వాళ్ళు తిరిగి ఛార్జీలు అన్నందా అవన్నీ వాళ్ళు అడుగుతుంటారు కదా.
5 నెలల నుండి ఇదే మాట చెప్తాను, పోతాను 2 కిలోమీటర్లే.
అట్లా వాళ్ళని ఇబ్బంది పెడితే
అది కూడా 30 సంవత్సరాలు
ఎన్ని డేట్లు అది వాళ్ళ సొంత భూమి.
ఎన్ని డేట్లు
అండి, ఇప్పుడు కాదు, 30 ఏళ్ళు అది, 30 ఏళ్ళు అది.
మాట్లాడితే 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఏం చేసేది
అది వచ్చినాను, మరి సాల్వ్ చేస్తాను అని చెప్పినాను.
ఎప్పుడు సార్?
వెళ్తాను, వెళ్ళి చూసి చెక్ చేయాలి.
ఎప్పుడు బలానా
మీ డేట్ చెప్తే మేము వస్తాం సార్.
అట్లాగా ఒకవేళ ఇక్కడ తహసీల్దార్ దగ్గర జరగలే కదా, గ్రౌండ్స్ తీసుకొని కలెక్టర్ దగ్గరికి రండి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి.
మీ డేట్ చెప్పండి.
ఇప్పుడు తహసీల్దార్ పరిధిలో ఆయన కొత్తగా వచ్చాను, నాకు కొంచెము నిలబడాలనే ప్రయత్నం అతను చేస్తున్నాడు. మీరు గ్రౌండ్స్ లేకపోతే రండి, పిఎస్ నేను కలెక్టర్తో మాట్లాడతాను. ఇప్పుడు ఎస్టీ వాళ్ళది ఏదో జరిగింది పెద్ద స్కామ్ అని 30 ఏళ్ళు అంటున్నారు.
ఇచ్చేసి మీ రూపాయలు దగ్గర పంపిస్తాం.
30 ఏళ్ళ సమస్య నుంచి ఎస్టీ లేడమే జరిగింది. ఇవన్నీ కూడా మనం ఒక తప్పే జరిగింది, తహసీల్దార్ పరిధి లేదు, as of ground of collector. Collector ఉన్నాడా కదా జిల్లాకు, మళ్ళీ ఆయన రిపోర్ట్ రాస్తాడు, నువ్వు రిపోర్ట్ నాకు పంపించు అంటాడు, వీరికే పంపించు, నేను రిపోర్ట్ రాసి మళ్ళీ పంపించాను. ఇదంతా ఉంటుంది. అర్థమైందా? మనకు కావాల్సింది ఎక్కడైనా మన భూములకు సంబంధించి శ్మశానాలకు సంబంధించి స్పాట్ 1 or 2 డేస్లో భూములు అలాట్ చేసేదానికి మనం వితౌట్ తహసీల్ గారికి మనం ఖచ్చితంగా మీరు పని చేయండి అంటున్నారు. అర్థమైందా? ఇవన్నీ ఏదైనా నోటీసు తమ దగ్గరకు వచ్చిన నోటీసులు కూడా మీరు 1 or 2 days time తీసుకొని టేక్అవుట్ చేసి పర్సనల్గా ఇద్దరు ఉన్నారు పని చేసేదానికన్నా మాకు రండి.
చేస్తామండి.